మన ఆంధ్రప్రదేశ్ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు జయంతి సందర్భంగా ఈరోజు ఇది ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశం కానీ చంద్రబాబు అభిమానులు ఎక్కడ చూసి అక్కడ పండుగ వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక తట్టి చంద్రబాబు నాయుడు అంటే ఒక సామాన్య వ్యక్తి కాదు. ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ముఖ్యమంత్రి అయినారు ఈ రాష్ట్రానికి. ఎంతో మంది ముఖ్యమంత్రి అయితే కూడా ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైన ముఖ్యమంత్రి. ఆయన తెలియ ఎవరికి లేదు ఈ రాష్ట్రంలో కాదు దేశంలో. ఈరోజు 4 సార్లు ముఖ్యమంత్రి అయినా అంటే ఈ రాష్ట్రంలో ఎవరు కాలేదు, ఇంకా భవిష్యత్తు కూడా ఎవరు కారు. ఇంక 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యే చైతన్య ఆయన దగ్గర ఉంది. ఈరోజు 75 సంవత్సరం కాలు పెడుతున్నాడు. ఈ 70 సంవత్సరంలో మేము 60 ఏళ్ళుగా అక్కడిక్కడ తిప్పులు పడుతున్నాం, నడిసకి ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు ఆయన 75 సంవత్సరంలో ఏకదాటిగా పిల్లోడ్లాగా విజన్తో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆలోచన చేయండి, ఈ రాష్ట్రానికి సర్వనాశనం చేసిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకం చేస్తే కూడా ఈ రాష్ట్రాన్ని ఒక స్థితిగా 9 నెలల్లో ఒక మా ఇంట్లో సంసారం ఎట్లా దానికైనా ఎక్కువ ఈ రాష్ట్రాన్ని ఒక దాటుపై తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు చూశారు మీరు, ఎక్కడ చూసారు దోపిడీలు, ఎక్కడ చూసినా వాయిస్ మాట్లాడితే వాళ్ళు ఏం మాట్లాడితే అర్థం కాదు, ఎమ్మెల్యేలు మంత్రులు. ఈరోజు ఒక కిరణ్ తెలుగుదేశం వాడు కిరణ్ ఒక అసభ్యంగా మాట్లాడితే భారతి పైన ఇమ్మీడియట్లీ అది కేసు చేసి అరెస్ట్ చేసిన వ్యక్తి మన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినారు, బయట మాట్లాడినారు మంత్రులు. ఏం చేసినా ఎక్కడన్నా ఎవరున్నా ఒక కేసు కూడా చేయలేదు. ఈ రాష్ట్రంలో 5 ఏళ్ళు మహిళలు తలవగించి తిరిగినారు. ఈ వీళ్ళు చేసే మాట్లాడడానికి ఈ వైసీపీ మంత్రులు మాట్లాడే భాషకి 5 ఏళ్ళు మహిళలు ఎట్లా ఎత్తి తిరిగినారు మాకే అర్థం కావలేదు. ఈరోజు ఒక విజన్గా పోతున్నారు సారు. మీరు ఆలోచించండి, ఈ రాష్ట్రానికి నేను ఉన్నంత వరకు దేవుడు చల్లగా ఉండాలా, దేవుడు చల్లగా చంద్రబాబు చూడాలా, చల్లగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఆయన 100 దాటాల. 100 దాటి ఈ రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి అయితే ఇంకా ఈ రాష్ట్రం రూటు మాపులు అన్నీ మారిపోతాయి.
ఆయన ఒక విజన్లో పోతున్నాడు. ఆయన ఎక్కడ దేవుడు రోజు 75 ఏళ్ళు ఆయన మనిషి ఎంత ధీటుగా ఈ రాష్ట్రాన్ని ఒక చక్కదిద్ది ఈ భారతదేశాన్ని ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఏమన్నా చేయాలన్నా, కొత్త కార్యక్రమం ఏమన్నా చేసినా, విజన్ కానీ కాంపిటీషన్లు కానీ ఏం చేసినా ఒక చంద్రబాబు ఆదర్శం తీసుకొని వేరే దేశంలో చేస్తున్నారు. గతం చూడండి మీరు, ఇదే రాష్ట్రానికి యువకుడు ముసలోడని ఎగతాళి చేసిన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ని ఇండస్ట్రీలు వాపసుపోయినవి. ఈ రాష్ట్రానికి సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, యువకుడు. మరి అతను ఈ రోజు 75 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రి 9 నెలలు ఎన్ని ఇండస్ట్రీలు పరిగెత్తుకొస్తున్నాం ఆంధ్రప్రదేశ్కి, మీరు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు దేవుడు చల్లగా పెట్టాలా, ఆయన ఆరోగ్యం బాగా పెట్టాలా. ఆ రోజు తిరుపతి వెంకటేశ్వర స్వామినే కాపాడిన వ్యక్తి చంద్రబాబు గారు. ఆ రోజు 50-70 కిలోమీటర్ పైన కింద పడింది కూడా దేవుడే కాపాడినాడు, పంపించాడు ఈ రాష్ట్రానికి.